హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయం, రంగారెడ్డి జిల్లా ఆమనగల్లో పూర్తిగా ఏదైతే పెట్రోల్ బంకులు ఉన్నావో దానిని మరి చెకప్ చేయాలి, పెట్రోల్ చాలా తక్కువ వస్తుందని చాలామంది చెప్పడం జరిగింది. సో కొంతమంది కూడా చెప్తే మరి ఆ టైం మాకు సరిపోతలేదు అన్న మీరే చేయండి అని చెప్పడం జరిగింది. మేము కూడా కొంత టైం కేటాయించి మరి నాలుగు పెట్రోల్ బంకులు, హైదరాబాద్ రూటు, ఇండియను మరి హెచ్పి బంకు, కల్వకుర్తి రూటు ముఖ్యంగా భారత్ బంకు, హెచ్పి బంకు, ఈ నాలుగు బంకులల్లా చెకప్ చేయడం జరిగింది. ఎనభై రూపాయల పెట్రోల్ ఇవి ఒక్కొక్కటి ఎనభై రూపాయల బాటిల్, మొత్తం నాలుగు బాటిలల్లా నాలుగు ఎనిమిది ముప్పై రెండు అంతే, ఎనిమిది పదహారు ముప్పై రెండు. కాబట్టి ఈ నాలుగు బంక బంకులల్లా చెకప్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు కూడా అరే మేము పది రూపాయలు పెట్టినప్పుడు కూడా మాకు కనీసం పెట్రోల్ కూడా కరెక్ట్ రావాలనే ఉద్దేశం చాలా మందికి ఉంటుంది. కానీ కొంతమందికి టైం సరిపోక అన్నా మీరు ఈ ప్రమోషన్ చేయండి, ఇది చేస్తే బాగుంటుంది.